ఆ ఆ అండి మీరు ఏంటి చెప్పేది ప్రేమలో ఆనందం నింపేది భరత అంటే నిన్నటి నుంచి అడుగుతున్నాను సరేలే నేను ఇంకొంచెం అందులో ఒక్క రైతు కదా ఇక్కడ నేను అనుకుంటున్నా ఒక్క రైతు కదా డిస్టెన్స్ అవంతు దాటిందా ఏంటా నువ్వు డిస్టెన్స్ అవంతు ఏ చెయ్యు తెలుసు నాకు ఆ మిగతా డిస్టెన్స్ అవంతు ఎన్ని వరకు ఆనందంలో ఏంటో రైతుల ఖాతాలను ఒక్క రైతు కైనా పడితారని అనుకుంటున్నా మేడంకి ఏవి సర్ ఒక్కడికి కూడా పడలేదు పోనీ ఇటుబ పన్నెండు వందలు అయితే పన్నెండు ఏ ఏ కొన్నాడా అనా సమాధానం చెప్పాలి ఒక్కరికైనా పన్నెండు వందల రేటు వచ్చిందా పోనీ మీరు తక్కువ అమ్ముకున్నారు డిఫరెన్స్ లేని వాళ్ళు చేతి అమ్మా ప్రభుత్వము డిఫరెన్స్ అమౌంట్ ఇస్తుందో లేదో మాకు భయంగా ఉంది అన్న వాళ్ళు చేతులెత్తండి కూర్చొని కొట్లాడాలి అంటే మీ అవసరం ఉందా మీకు అవసరం ఉందా లేదా నేను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది రైతులు అందరినీ అడుగుతున్నా ప్రభుత్వం ఆ డిఫరెన్స్ అమౌంట్ ఇస్తుంది అన్న నమ్మకం లేని వాళ్ళు చెప్పినట్టు ఆ డిఫరెన్స్ అమౌంట్ పడుతుంది అన్న నమ్మకం ఇక్కడ చాలా మంది రైతుల్లో ఉన్నట్టు నాకు కనిపిస్తుంది ఎవరా మీకు నమ్మకం లేదు ఇప్పుడు చెప్పండి ప్రభుత్వం డిఫరెన్స్ అమౌంట్ ఇస్తుంది అన్న నమ్మకం ఉన్నవాళ్ళు ఎంతమంది లేని వాళ్ళు చేతులు ఎత్తండి